అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పంతొమ్మిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. వారం వచ్చేసరికి ఇవాళ గురువారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను మన కోళ్ళని ఏ దిక్కు నుంచి వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది వచ్చింది ఈరోజు అనే దాని గురించి చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా గెలిచే రంగులు చెబుతాను. జాముల ప్రకారంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధించిద్దో అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా అయితే చెబుతాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక సో ముందుగా మనం నక్షత్రం పరంగా గెలిచే చూసుకుందాం. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే ఉత్తర భాద్ర నక్షత్రం అనేది ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమల అనేది కోడి కాకి మీద విజయం సాధించిద్ది. పింగళ అనేది నెమలి కాకి మీద విజయం సాధించిద్ది. డ్యాగ్ అనేది కాకి నెమల మీద అయితే విజయం సాధించిద్ది. సో ఫ్రెండ్స్, మన ఉత్తర భాద్ర నక్షత్రంలో గెలిచేవి ఓడేవండి ఈరోజు మొత్తం రెండు ఉంటాయి. ఇది ఒకటోది. ఇప్పుడు రెండోది వచ్చేసరికి ఏంటంటే రాత్రి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల తర్వాత నుంచి మనకి ఈ రేవతి నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమల అనేది కోడి డేగ మీద విజయం సాధించిద్ది. అలాగే పసింగల కాకి అనేది డేగ పింగళ మీద విజయం సాధించిద్ది. కోడి అనేది పింగళ డేగ కోడి మీద విజయం సాధించిద్ది. పింగళ అనే కోడి వచ్చేసరికి డేగ పింగళ మీద విజయం సాధించిద్ది. కాకి అనేది పసింగల కోడి మీద అయితే విజయం సాధించిద్ది. సో ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇక్కడ నుంచి మనకు ఉదయం పూట తొలి జాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి డేగ పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక శుద్ధ డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన పర్ల, ఎర్రకోడి పచ్చకాకి, కోడి గేరువ, ఎర్రపూల ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సేతువ, నల్లబూర పచ్చకాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి చూపులు అనేవి ఈ జాములో ఓడిపోతాయండి. ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి డేగ, నల్లకట్టు రసంగి, కోడి నల్ల మైల, గట్టికాకి, బూడిద రంగు మైల, నల్ల మైల, కాకి డేగ, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి మైల ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌడ్ నెమలి, శుద్ధ నెమలి, కాకి నెమలి పింగళ, నల్లబొట్ల సేతువ, ఎర్రబొట్ల సేతువ, నెమలి కక్రాయి, కోడి కక్రాయి, పిచ్చుకు వన్నే గౌడు, నెమలి అబ్రాసు, గౌడు అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి ఎర్రనెమ్మ ఎర్రనెమ్మలు కానీ కాకిడాగ పర్లా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర అబ్రాసు, శుద్ధ డేగ, నెమలి పర్ల, కాకి నెమలి, శుద్ధ నెమలి, పసింగల కాకి డేగ ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి తెల్ల మైల, కోడి ఎర్ర మైల, గంధం గెంద గెంద బొట్ల సేతువ, తెల్లకక్కరాయి, కోడి చూపు రసంగి, ఎర్ర మైల, బూడిద రంగు మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇక నెక్స్ట్ నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక పచ్చకాకి, నల్లపర్ల, నల్లబొట్ల సేతువ, గోల్డ్ నెమలి, నల్లకట్టు రసంగి, నల్లకక్కరాయి, నల్లమైల, కాకి పెట్టమారు ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, ఎర్ర కక్కరాయి, ఎర్రమైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువా ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో. ఇవండి మనకి చూపులు గెలిచేవి ఓడేవి. ముసుక్కి కాకి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా ఐదో జాము మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్లకక్కరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చగాకి అనేవి ఈ జాములో ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి డేగ పర్ల, గట్టిగాకి, డేగ పింగళ, నెమలి సేతువ, నల్ల నెమలి, నా నా నల్ల అబ్రాసు, గట్టిగాకి నెమలి, శుద్ధ డేగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఐదో జాము. ఇక నెక్స్ట్ చెప్పబోయేది ఆరో జాము. ఇది రాత్రిపూట పందెల్లోకి అయితే వస్తుంది. ఈ జాము అనేది ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఎర్ర పొలాలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, శుద్ధ డేగ, కోడి డేగ, కోడి ఎర్రకక్కరాయి, కోడి పింగళ, కోడి రసంగి ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నల్లగడ్డ అబ్రాసు, నెమలి అబ్రాసు, బాగా ప పసింగల కాకులు, గట్టి కాకులు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఆరో జాములో. మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి. ముసుక్కు మాత్రం మనం ఎర్ర పొల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి డేగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి డేగ, కోడి కాకి, నల్లగడ్డ రసంగి, నల్లమైల, పచ్చకాకి డేగ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈ జాములో నెమలి పింగళ, గౌడ్ నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర అబ్రాసు, ఎర్ర పింగళ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. ఈ జాములో వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ జ్యోతిని గుర్తుపెట్టుకోండి, ముసుక్కి మనం కోడి కాకి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ చెప్పేది ఆఖరి జాము. ఇది మనకు వచ్చేసరికి జాముల ప్రకారంగా ఆఖరిది ఆఖరిది ఎనిమిదో జాము. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి డేగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర నెమలి, కాకి డేగ పర్ల, ఎర్ర అబ్రాసు, శుద్ధ డేగ, కాకి నెమలి, నెమలి అబ్రాసు, పసింగల కాకి డేగ, పచ్చ కాకి నెమలి, ఎరుపును మించ కాకి డేగలు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక బూడిద రంగు మైల, కోడి బెంగళ, కోడి మైల, నల్ల మైల, కోడి రసంగి, కోడి డేగ, మిరపండు డేగ, చింతప చింతపిక్కల డేగ, డేగ పింగళ, గంధ బొట్ల సేతువ ఇవన్నీ ఈ జాములో చూపులు అనేది ఓడిపోతాయండి. ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని తూర్పు నుంచి పడమర దిశగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధించడానికి ఎక్కువగా ఉండిద్ది. అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వైపు వదులుకుంటే ఓటమి అనేది వచ్చింది. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు.
సో ఇంకా మనకి ఈ వీడియోలో మొత్తం నేను వచ్చేసరికి దిక్కు చెప్పాను, నక్షత్ర పరంగా గెలిచే చెప్పాను, జాముల ప్రకారంగా గెలిచే కూడా అయితే చెప్పాను. సో ఈ వీడియో మీకు నచ్చిందో నచ్చలేదో ఎలా చెప్పానో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి, మన కోళ్ళ గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడిద్ది అనుకుంటేనే షేర్ చేయండి, లేకపోతే మీకు నచ్చకపోతే.